జీవనన్నకే, జీవనన్నకే.
హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
లోకల్ వ్యక్తి మనకి ఇక్కడ మిగతా ఉన్న వాళ్ళు ఎవరు తెలుసా మీకు? జీవనం తెలుసు కదా, లోకల్ వ్యక్తికి అవకాశం ఇవ్వండి.
అందరూ కూడా చేయి గుర్తు చేయరి. అమ్మా వింటున్నావా? ఆనంగా ఓకే, ఖచ్చితంగా అందరు కూడా చేతి గుర్తు.
అందరూ చెప్పండి అమ్మా.
ఈరోజు ఇక్కడ మార్కెట్లో ప్రచారం చేయబడుతుంది. జీవనన్న మన స్థానికుడు. మేము ప్రత్యేకంగా జీవనన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏం పనులైనా కానీ జీవనన్న గారే చేశారు. కాలేజెస్ అయినా, స్కూల్స్ అయినా, వాటర్ ట్యాంక్స్ అయినా, రోడ్స్ అయినా, ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నప్పుడే ఇక్కడ రోడ్స్ అన్నీ వేశారు. ఇక్కడ ప్రజలందరూ ఇప్పుడు అభిమానించి జీవనన్న గారు కోటేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు అందరు కూడా చూసే వాళ్ళందరూ కూడా ఓటేయండి అని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు వాకర్స్ అసోసియేషన్ మన వివేకానంద మినీ స్టేడియంకి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాకర్స్ అందరు కూడా జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళందరూ వాళ్ళ ప్రజల యొక్క స్పందన ఎలా ఉందంటే ఈరోజు అందరూ ప్రతి ఒక్కరూ మనకు మంచి అవకాశం పోయింది, ఈసారి సారు ఖచ్చితంగా గెలవాలి అని చెప్పని కూడా అని కూడా చెప్పడం వాళ్ళే చెప్పడం జరుగుతుంది. అలాగే రైతు బజార్లో కూడా రైతులను మరియు ఇక్కడ కొనుగోలుకు వచ్చిన వారిని కూడా అందరికీ ఓటు వేయాలని కూడా మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళు కూడా ప్రతి ఒక్క రైతు కూడా అంటున్నారు, అమ్మ మేము పల్లెటూరులో జీవనన్న ఈసారి ఆఖరిసారి గెలవాలని చాలా అందరం అని వేసుకున్నామమ్మా, మీ పట్టణంలోని వాళ్ళే చేశారని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి అందరికీ మన పట్టణ ప్రజల, జగిత్యాల పట్టణ ప్రజలందరికీ ముఖ్యంగా తెలియజేయలేదు దీని ద్వారా, మీడియా ద్వారా దయచేసి అందరూ సార్కి ఈసారి అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్కరూ మన పట్టణాన్ని అంటున్నారు కాబట్టి రైతులు ఏ రైతులు అడిగినా అమ్మ మేము వేసాము, ఇది చివరిసారి అని అవకాశం ఇచ్చాము, మళ్ళీ వేస్తాము, మీ జగిత్యాల పట్టణ ప్రజల్ని చూడండి అని అందరూ చెప్పడం జరుగుతుంది. మనకు ఈ రాష్ట్రం అంతటా మన జగిత్యాల పట్టణ ప్రజలు నమ్మడం లేదు. ఈసారి నమ్మండి ఖచ్చితంగా. రాష్ట్రంలో ఏ విధంగా అయితే వచ్చిందో కేంద్రంలో కూడా అదే విధంగా గవర్నమెంట్ మనది వస్తుంది, నమ్మండి. అది నమ్మలేదు, ఇదైనా నమ్మండి. ఖచ్చితంగా జీవన్ రెడ్డి సార్కు అవకాశం ఇవ్వండి.
ఈరోజు మార్నింగ్ వివేకానంద స్టేడియంలో 18వ వార్డులో ఉన్న వివేకానంద స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ మరియు ఇక్కడ ఉన్న రైతు బజార్ లో కూడా ప్రచారం చేయడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ మళ్ళీ ఇక్కడ ఉన్న రైతులలో JAGTIAL టౌన్ మరియు వివిధ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి వచ్చిన రైతులందరూ కూడా మంచి స్పందన వెల్లడించారు. ఎందుకంటే వీళ్ళకి జీవనన్న గారు అనేది కొన్ని సంవత్సరాలుగా అంగడి చిట్టి తై బజార్ అనేది ఎత్తివేయడం జరిగింది. వీళ్ళకి దాదాపుగా సంవత్సరానికి 10,000 వరకు కూడా లాభం జరుగుతుంది. అంటే సారు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వాళ్ళకి 10,000 వరకు సహాయం చేస్తున్నారు. ఇది చాలా మంది అంటే ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళకి అసలు జగిత్యాల తై బజారు ఉంటుందనే తెలియదు, ఎందుకంటే కొత్తగా వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలియదు. కానీ చాలా మంది వాళ్ళకి ఒక 30 ఏళ్ళ సంది ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలుసు తై బజార్ అనేది ఉంది, అది తీసేసిన ఘనత జీవన్ రెడ్డి గారిదే అని తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జీవన్ రెడ్డికి ఓటేయాలని ముఖతతో ఉన్నారు. తప్పకుండా రైతులకు అనేది జీవనన్న అనేది రైతుకు రైతుల పక్షాన ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి మరియు జగిత్యాల టౌన్ నుంచి కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా జీవనన్నకు సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే జీవనన్న అనేది ఎల్లప్పుడూ జీవనుడిగా ఉన్నారు. ప్రతి ఒక్కరి ఏ ఆపద ఉన్నా నేనున్న ముందు అనే వ్యక్తి జీవనన్న గారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ఇప్పుడు ఇంతకుముందు ఒక మంచి అవకాశం జగిత్యాల అనేది కోల్పోయింది, ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. అలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మన పార్లమెంట్ అభ్యర్థి, మన ప్రియతమ నాయకులు, మన జనజీవనుడు, జగిత్యాల అభివృద్ధి ప్రదాత మన జీవనన్న గారికి మద్దతుగా ఓటేయమని చెప్పని అడగడానికి మన జగిత్యాల పట్టణంలో గల వివేకానంద మినీ స్టేడియంలో మన walkers association president Gautam Reddy అన్న గారి ఆధ్వర్యంలో వాకర్స్ అందరినీ కలిసి ఓటు అభ్యర్థించడం జరిగింది. వారందరూ ఒకటే చెప్తున్నారు, ఏమనంటే గతంలో జరిగిన తప్పును సరిదిద్దుకోవడానికి ఇది ఒక మాకు మంచి సదవకాశం దొరికింది. జగిత్యాల అభివృద్ధి కావాలంటే ఒకటే ఒకటి జీవనన్నకు మాత్రమే ఓటేయాలి. అందరం కూడా జీవనన్నకు మద్దతు వన్ సైడ్ వార్ లా జీవనన్నకు ఓటేస్తాం, జీవనన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం అని అందరూ చెప్పడం జరిగింది. అలాగే రైతు బజారుకు వచ్చి రైతు బజార్లో గల రైతులను అండ్ ఇక్కడికి వచ్చే ప్రజలను అందరినీ ఈసారి జీవనన్నకు అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని కోరగా రైతులందరూ ఒకే విషయం చెప్తున్నారు. గతంలో మాకు తాయి బజార్ అనే ఒక చిట్టి ఉంటుండే. ప్రతిరోజు చిరు వ్యాపారులకు ఒక 50 రూపాయల పన్ను ఉంటుండే. ఆ పన్ను యావత్ telangana మొత్తంలో కూడా అన్ని మార్కెట్లలో విధించబడుతుండే. అట్లాంటి పన్నును JAGTIAL మాత్రమే ఆ పన్నును తొలగించడం జరిగింది. ఆ పన్ను తొలగించడానికి ముఖ్య కారణం ఎవరంటే మన జీవనన్న మాత్రమే. కాబట్టి చిరు వ్యాపారులు అందరూ సంతోషంతో ఒకరోజు 50 రూపాయలు అంటే కనీసానికి నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు. ఈ చిరు వ్యాపారులు సంవత్సరానికి 18,000 రూపాయలు సంపాదిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా జీవనన్నకు మద్దతిస్తాం, జీవనన్న గెలిపిస్తామని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించుర్రి, చిన్న పెద్ద ప్రతి ఒక్కరు మన JAGTIAL అభివృద్ధి కావాలంటే జీవనన్నకు ఓటేసి గెలిపించుకుంటే, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, జీవనన్న అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే జీవనన్న. జీవనన్నకు ఓటేస్తే మన JAGTIAL గతంలో జరిగిన ఎన్నికల్లో కొద్ది ఓట్లతోటి జీవనన్న ఓడిపోవడం జరిగింది. ఒక్కటే ఒక విషయం ప్రజలకు అందరికీ తెలిసేది ఏంటంటే, మన గత 35 సంవత్సరాల కింద JAGTIAL అభివృద్ధి, JAGTIAL డెవలప్మెంట్లో అసలు కొద్దో గొప్ప కాకపోవడానికి కారణం ఏంటిదంటే ప్రతి ఒక్కరు గమనించండి. గవర్నమెంట్లో గవర్నమెంట్ ఒకటి, స్థానిక నాయకులు ఒకటి. ఇక్కడ గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, BRS గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ అండ్ స్థానిక నాయకుడు రెండు ఒకటి ఉంటే మనం ఏదున్నా అధికార పార్టీ నుండి కొట్లాడుకోగలుగుతాం, నిధులు తెచ్చుకోగలుగుతాం, డెవలప్మెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ రకంగా 35 సంవత్సరాల నుండి అపోజిషన్ లీడర్గా ఉండడంతో మన డెవలప్మెంట్కు పూర్తి స్థాయి సహకారం చేసుకోలేకపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుర్రి, ఈ ఒక్కసారి ఇది మనకు సువర్ణ అవకాశం, ఇది మనకు ఒక బంగారు అవకాశం. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, జీవనన్న కొద్ది ఓట్ల మెజారిటీతోటి ఓడిపోయినా కానీ మనకు అభివృద్ధి కావాలి, అధికారం పార్టీలో మనం ఉన్నాం కాబట్టి రేవంత్ రెడ్డి గారు మన జీవనన్నను గెలిపించి మొత్తం ఇక్కడి నుండి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గమే కాదు, ఢిల్లీ నుండి రావాల్సిన ప్రతి ఫండ్స్ మన telanganaకు తెచ్చి డెవలప్మెంట్ చేపిస్తాడు అన్న ఉద్దేశంతో మన జీవనన్న గారికి ఎంపీ సీట్ ఇచ్చి జీవనన్నను ఎంపీగా నిలబెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుర్రి, మన డెవలప్మెంట్ కోసం జీవనన్న గెలిపిర్రి, అభివృద్ధి చేసుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరు జీవనన్న ఓటేసి గెలిపించి మన జగిత్యాలనే కాకుండా నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం మొత్తం కూడా డెవలప్మెంట్ సహకారం చేయాలని కోరుకుంటూ.